అనపర్తి నియోజకవర్గం కేంద్ర ప్రాంతమైన అనపర్తి గ్రామంలోనే ఉన్నటువంటి వంద పడకల గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు నాసిరకం భోజనం అందిస్తున్నారని, పేషెంట్లకు పోషకాలతో కూడిన పౌష్టికాహారం అందించాలని, కానీ అధికారులు అండదండలతో కాంట్రాక్టర్ పేషెంట్లకు నాసిరకం భోజనం అందిస్తున్నారని, నాసిరకం భోజనం సప్లై చేస్తున్న కాంట్రాక్టర్ పై కఠిన చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి అందిస్తున్నారన్నారు. ఆ మధ్యాహ్న భోజనం కూడా నాసిరకంగా రామకృష్ణారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అందిస్తున్నారని, స్థానికంగా ఎమ్మెల్యే పర్యవేక్షణలో ఉన్న ఈ హాస్పిటల్ ఆసుపత్రిలో పేషెంట్లకు అందించే భోజనం చాలా దారుణంగా ఉంది. ఈ విధంగా జరగడం చాలా దారుణమైన చర్య అన్నారు. ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యుడు బాలా అనే వ్యక్తి ఆరోపణ, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యుడే ఈ వ్యవహారాన్ని వెలుగులోకి చేయడం జరిగిందని, హాస్పిటల్లో ఉదయం అల్పాహారం మధ్యాహ్నం తీసుకొచ్చిన ఎమ్మెల్యే ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి టౌన్ నాయకులు, కార్యకర్తలు అనపర్తి బాల మాటల ప్రకారం ఒక్క మధ్యాహ్నం పూట మాత్రమే భోజనం మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సివిఆర్ హాస్పిటల్ పనిచేస్తాను.
సార్ ఏం లేదు, ఈ ఫుడ్ మీద ఏదో ఇష్యూ వచ్చింది కదా, నేను పేపర్లో చూసాం.
అవును సార్.
ఏంటి ఏం జరిగింది అసలు తెలుసుకుందాం అన్నట్టు వచ్చాం.
అంటే ఫుడ్ కొంచెం బాగోలేదు సార్. ఆదివారం వచ్చిన ఫుడ్ బాగోలేదని కంప్లైంట్ వచ్చింది సార్. అంటే అంతకుముందు ఒకటి రెండు సార్లు వస్తే ఇమీడియట్గా మేడం మేము చూసి వాటిని మన వాళ్ళు టేస్ట్ చేయమని, అది రెక్టిఫై చేయమని చెప్పాము. రెక్టిఫై అయింది. మళ్ళీ సండే ఎందువల్ల కొంచెం కర్రీ ఒకటి తేడా వచ్చిందండి. వస్తున్నాక ఇమీడియట్గా కాంట్రాక్టర్ని పిలిచి,
ఎవరు sir contractor?
Main contractor Yakub Ali అనండి, జిల్లాలో అతను సప్లై చేస్తుంటాడు. అతను ఎవరికో సబ్ కాంట్రాక్ట్ తీసుకున్నాడు.
ఎక్కడ ఇక్కడ సబ్ కాంట్రాక్టర్ ఎవరు? మీరు ఎవరిని పిలిచారా? యాకూబ్ అలీని పిలిచారా? ఇక్కడ సబ్ కాంట్రాక్టర్ని పిలిచారా?
మేము యాక్చువల్గా యాకూబ్ అలీకే చెప్పామండి.
ఆ.
యాకూబ్ అలీకి ఎలా ఉంది పొజిషను, నువ్వు రెక్టిఫై చేయించేట్లో అతను చెప్పాడు సార్.
ఇప్పుడు ఎన్ని మీల్స్ ఇవ్వాలండి డైలీ? బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలి, లంచ్ ఇవ్వాలి, డిన్నర్ ఇవ్వాలి.
అవునండి, అవును.
మూడు మీల్స్ ఇస్తున్నాడా?
అంటే రెండు ఇస్తున్నాడండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్.
మరి నిన్న మీడియాలో అయితే మాత్రం ఒక లంచ్ ఒకటి ఇస్తున్నారు, బ్రేక్ఫాస్ట్ కూడా ఇవ్వటం లేదని వచ్చింది.
అదే యాక్చువల్గా మొన్న ఈ మధ్య కొద్ది రోజులు అలాగా తగ్గించారండి. ఎందువల్లంటే వాళ్ళకి బడ్జెట్ బిల్స్ కొంచెం ఆగడం వల్ల అలా వస్తుందని చెప్పారండి. మళ్ళీ వెంటనే రెక్టిఫై చేయించాం. మళ్ళీ ఆ రోజు నుంచి బెడ్ బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసాం. అయితే నైట్ అయితే
అంటే గవర్నమెంట్ బడ్జెట్ని బట్టి ఇక్కడ పేషెంట్ కూడా ఆకలి చంపుకోవాలి, అంతే కదండి.
అంటే అలా లేదండి.
ఇంకా అంతకుమించి ఆప్షన్ ఏముంది? పేషెంట్ కూడా బా- బాబు గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు కాబట్టి నువ్వు ఎక్కువ తినకు అని చెప్పాలన్నమాట మనం.
అంటే అంటే బడ్జెట్ ఇంక్రీజ్ చేయమని ఎప్పటి నుంచో అడుగుతున్నామండి.
Sir whatever it may be, అది ఎంతకాలానికండి కాంట్రాక్ట్?
ఆ, అంటే ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి రెన్యువల్ చేస్తాం.
ఇప్పుడు అయిపోయిందా అండి? టెర్మినేట్ అయిపోయిందా లేకపోతే అదే కాంట్రాక్ట్ వ్యాలిడిటీ ఉందా?
అంటే ప్రస్తుతం ఇంకా కంటిన్యూ అవుతున్నాడండి.
మరి వ్యాలిడిటీ ఉన్నప్పుడు ఆ ఆ రేటుకి అతను సప్లై చేయాల్సిందే కదా.
అవునండి.
ఇప్పుడు నిన్న కర్డ్ బాగాలేదనేది ఒకటి వచ్చింది. ఎవరో కాదు ఎలిగేషన్స్ చేసింది, మీ హాస్పిటల్ కమిటీ మెంబరే డైరెక్ట్గా పేషెంట్ల దగ్గరికి వెళ్ళి బాగుందా, పెరుగు బాగుందా, కూర బాగుందా, సాంబార్ బాగుందా అంటే అసలు పెరుగా లేదో తెలియని పరిస్థితిలో ఉందనేమో వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్. అవును సార్. అవును.
సాంబార్ అదే పరిస్థితి చెప్తున్నారు, కూరలు అదే పరిస్థితి చెప్తున్నారు.
అంటే యాక్చువల్గా అయితే మేడం కానీ నేను కానీ ఆల్టర్నేట్ కానీ రెండు రోజులకు ఒకసారి పైకి వెళ్ళి వెరిఫై చేస్తుంటామండి.
అది టేస్ట్ కూడా చేస్తామండి. అది కూడా ఒకరు చేస్తే
టేస్ట్ కూడా చేస్తాం. రెండోది ఏంటంటే
అంటే మీకు టేస్ట్ చేయడానికి ఇచ్చేది మంచిది ఇవ్వచ్చండి.
లేదు అంటే మా పీజీలు కూడా అదే పెడతాం.
పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ వస్తున్నారు కదండి, వాళ్ళకి అదే మెను, అదే అదే ఫుడ్, అదే మెను, నాన్ వెజ్ కానీ
వాళ్ళు కూడా అదే అలా ఏమన్నా ఉంటే
అంటే ఇచ్చే పేషెంట్లకి ఇచ్చే ఫుడ్ ఇచ్చి పీజీలకి ఏదో కొద్దిగా బెటర్గా
ఏమన్నా కానీ.
ఏ
ఇస్తున్నారేమో మరి. లేకపోతే డైరెక్ట్గా ఇప్పుడు మేము ఎవరని చెప్పింది కాదు సార్, మీడియా వాళ్ళు చెప్పింది కాదు, డైరెక్ట్ మీ హాస్పిటల్ కమిటీ మెంబరే ఎలిగేషన్ చేశాడు.
అవునవును, అదే అవును.
పైగా వాళ్ళు ఇక్కడ తీర్మానాలు చేసే వ్యక్తులండి.
ఏమంటే వాళ్ళు చేసిన దానిపైన మీ యాక్షన్ ఏంటి? మేము చూసాము, చేసాము, బాగానే ఉంది, రెక్టిఫై చేసాం కాదు. ఇప్పటి వరకు జరిగిన పొరపాటు మీద కాంట్రాక్టర్ మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా లేకపోతే ఏం తీసుకున్నారు?
ఇమ్మీడియట్గా ఇప్పుడే నిన్న డిసిహెచ్ఎస్ మేడంతో మాట్లాడామండి. మేడం ఏంటంటే ఆల్రెడీ ఆ రోజు వచ్చారు, వచ్చి చూసాండి. ఇప్పుడు ఇమీడియట్గా నాకు మెసేజ్ పెట్టారు ఆవిడ. ఆ, అంటే ఇవాళ నేను ఇదంతా కూడా పైకి లెటర్ పంపిస్తే D H S madam sanitation I mean ఈ కాంట్రాక్టర్కి మెమో ఇచ్చాను, ఇమీడియట్గా బిల్స్ ఆఫ్ చేస్తున్నాను, ఫర్దర్ యాక్షన్ కోసం మనం ప్రొసీడ్ అవుదాం అని చెప్పేసి.
అంటే గవర్నమెంట్కి కూడా అండి ఎప్పుడు ఏ ఏ అవకాశం దొరుకుతుందో బిల్లు ఆపేద్దామని చూస్తున్నారు.
ఇంకా
ఇప్పటికే అతనికి మామూలుగా వచ్చి ఉండదు బిల్లు, మళ్ళీ ఏ అవకాశం దొరికి మళ్ళీ బిల్లు ఆపేస్తాం అంటారు.
అంటే I I have stopped the payment for the sanitation diet contractor.
ఆ. అంటే మీరు వచ్చే ముందు మేడం చెప్పింది ఏంటంటే ఆయనకి పేమెంట్ లేక ఇబ్బంది పడుతూ ఇలా చేస్తున్నాడు అంటున్నారు.
అదే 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 అంటే ఇప్పుడు అలా అంటే ఏ మంత్ ఆ మంత్ బిల్ పంపిస్తాం సార్.
అలా అనలేదు.
శానిటేషన్
అదే శానిటేషన్ కాదండి, అదే మన డైట్ కాంట్రాక్ట్.
మళ్ళీ అన్నారు మీరు అందుకని.
అదే అదే అదే
కాదండి,
అదే
కా- కాదు సార్, ఇప్పుడు అసలు ఇది ఘోరమైన తప్పిదం. బ్రేక్ఫాస్ట్ ఇవ్వట్లేదు.
లోపల ఎక్కడ ఎక్కడ చేస్తారండి?
ఎంతండి కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ త్రీ మీల్స్కి కలిసి డెబ్బై ఐదు రూపాయలు అంటే యావరేజ్లీ మూడు ట్వంటీ ఫైవ్.
రోజుకి రోజుకి డెబ్బై ఐదు రూపాయలండి. ఉమ్.
పోనీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తక్కువ ఉన్నా మూడు ట్వంటీ ఫైవ్ డివైడ్ చేస్తే ఒక ట్వంటీ ఫైవ్ ఇస్తున్నాడు, టూ థర్డ్స్ మిగిల్చుకుంటున్నాడు.
అంటే మధ్యాహ్నం ఫుడ్ ఏమో ట్వంటీ ఫైవ్ కాదులేండి, అది ఇంచుమించు ఒక ఫిఫ్టీ రూపీస్ వరకు పైనే ఉంటుంది సార్.
ఫిఫ్టీ రూపీస్ వర్త్ పైన ఉంటే మూడు మీల్స్ డెబ్బైకి ఇస్తానని అతను ఎలాగా టెండర్ వేసాడు, మీరు ఎలాగ యాక్సెప్ట్ చేశారు?
అదంటే జిల్లా వైజ్ యాక్సెప్ట్ చేశారు.
ఆ జిల్లా వైజ్ అదే మీరంటే ఇన్ the sense Rammohan Reddy గారు కాదు నేను అడిగింది, మీ ఆఫీసర్స్ ఎలాగ యాక్సెప్ట్ చేస్తారంటే డెబ్బై రూపాయలు మూడు మీల్స్ పెట్టలేము అని తెలిసినప్పుడు మూడు రూపాయలు అంటే పేషెంట్స్ బలైపోతారు, వాళ్ళు ఏదో ఒకటి తింటారులే పెట్టింది తింటారు అనుకుని వదిలేశారా ఏంటి?
ఆ, అవునండి, అవును.
డెబ్బై రూపాయలకి ఎలాగ ఇస్తారండి?
డెబ్బై అన్న.
అదే కవర్లో ఎగ్ వస్తుందండి ఇక్కడికి, బట్ పేషెంట్కి వెళ్ళట్లేదు.
అదే. అవును. అంటే ఇప్పుడు మీరు చేసిన దాన్ని, మీరు చెప్పిన ఆరోపణ మీద మేము ఒకసారి మళ్ళీ ఇప్పుడు ఇవాళ నుంచే అదే ఇవాళ నుంచి మేము అది వెంటనే చూసి మేము వెంటనే రెక్టిఫై చేస్తాం మేము.
నేను చెప్పలేదు సార్, ఇప్పుడు ఇప్పుడు మీడియా ప్రతినిధులు చెప్పారు ఎగ్ కర్రీ పాయింట్కి వెళ్తుందని. అంటే కాదు సార్, దీనికి ఎవరు వేరే సూపర్వైజర్ లేరా?
నిన్న కూడా వెళ్ళి అడిగాను సార్ అందరినీ.
ఫుడ్ విషయం ఇది మీరే చూడాలండి.
అంటే
ఇప్పుడు మీరు
మేము
కాదండి, నర్సింగ్
మీరు హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ చూడాలి, పేషెంట్ని చూడాలి.
అంటే నర్సింగ్ సూపరింటెండెంట్ చూస్తారండి.
మేము కూడా చూస్తున్నాం.
ఆ ఆ డ్యూటీలో హెడ్ నర్సెస్ కంపల్సరీ చూస్తారు. ఇప్పుడు హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్ అంటే ఆర్ఎంఓ గారు, నెక్స్ట్ నేను, మేమందరం ఎవరికి వీలుని బట్టి.
అవును, ఇప్పుడు రెగ్యులర్గా ఫుడ్ విషయం ఎవరు రెస్పాన్సిబుల్ అని నేను అనేది.
అంటే పర్టికులర్గా ఒక పర్సన్ అని కాదండి, మామూలుగా నర్సింగ్ సూపరింటెండెంట్ ఓవరాల్గా ఇన్ఛార్జ్ అండి వార్డ్స్కి. ఇన్పేషెంట్స్ అందరూ వార్డ్స్లో ఉంటారు కదా సార్, ఆవిడ ఏమైనా ప్రాబ్లమ్
పాపం మన ప్రాంతం అంతా ఈ బాబు ఎమ్మెల్యే గారు ఎక్కడా లేని వంద పడకల హాస్పిటల్ తీసుకొచ్చేసారంటే చివరికి ఈ ఫుడ్ సప్లై ఫుడ్ సప్లైలో ఈ విధంగా వంద పడకల ఆసుపత్రి ఈ విధంగా ఉందంటే పాపం ఆయనకి సిగ్గు చేయడం బాబు.
అంటే కాదు సార్, అంటే వైద్య వైద్యం వరకు మనమే
మీ అందరూ కలిసి ఒక అద్భుతమైన సర్జన్ ఇలాగ అన్పాపులర్ చేసేస్తున్నారు మీరు అంతా కలిసి.
అలా కాదు సార్, వైద్యం వరకు వైద్యం వైద్యం వరకు చూసుకోవట్లేదు సార్. వైద్యం వరకు మేమేమి తక్కువ చేయట్లేదు. ఎవరు వచ్చినా
అంటే మరి ఇమ్యూని ఇమ్యూనిటీ పోగొట్టేస్తారా మీరు? అంటే మీరు మళ్ళీ పేషెంట్ మీకు ఉండాలి. ఇప్పుడు ఆయన హాస్పిటల్ అనుకోండి, ఇమ్యూనిటీ పోతే మళ్ళీ ఇంకా అడిగిస్తుంటే ఫీడింగ్ వస్తూ ఉంటుంది.
నాలుగు రోజులు
ఇంకో నాలుగు రోజులు హాస్పిటలైజ్ చేస్తే మీ దగ్గరే వస్తుంది పాపం.
వైద్యం వరకు మొన్న హిప్ రీప్లేస్మెంట్ చేసాం సార్ ఇక్కడే. ఆహ్, ఏంటి ఆహ్, మైపాస్.
ఉన్న ఎక్విప్మెంట్ లో మాక్సిమం ఇవ్వటానికి
ఆ హిప్ రిప్లేస్ చేసిన పేషెంట్ కూడా ఇదే ఫుడ్ పెడతారా మేడం? అంటే జనరల్గా నాకు తెలిసిన నాలెడ్జ్ వరకు జాయింట్ ట్రాన్స్ప్లాంట్ జరిగితే చాలా కేర్ఫుల్గా చూడాలి డైట్ విషయంలో కానీ, ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా.
అందుకే చ ఇన్ఫెక్షన్ రాకుండా రెండు, మూడు సార్లు రెండు, మూడు సార్లు థియేటర్ అంతా మూ నాలుగు సార్లు ఫ్యూమిగేట్ చేయించాం సార్.
మరి మీరు ఎలాంటి ఫుడ్ పెడితే వాడికి ఏమొస్తుందండి? కాదు, మీరు ఫ్యూమిగేట్ చేస్తారు, అంతా బాగానే ఉంటుంది. ఈ ఫుడ్ తీసుకెళ్ళి పెడితే ఏమవుతాడు వాడు ఆ పేషెంట్? ఇదే ఫుడ్ కదా పెట్టింది మీరు. ఈ ఫుడ్ పెడితే ఇన్ఫెక్ట్ అవ్వకుండా బాగుంటుందండి. మీరు ఎంత ఫ్యూమిగేట్ చేసి థియేటర్ ఎంత బాగా మెయింటైన్ చేస్తే మాత్రం ఉపయోగం ఉంది. వాడు బయటకు వచ్చి ఫుడ్ పెడితే.
సండే ఒక్కరోజు అలా వచ్చింది సార్. మేము ఇమీడియట్గా అలర్ట్ అయిపోతాం కదా సార్.
సండే ఒక్కరోజు అంటే మీ మెంబర్ ఎందుకు ఎలిగేట్ చేస్తాడు సార్?
అంటే
ఇది జరుగుతూ ఉంది. ఇవి వాటాలు కుదరక వాటాలు కుదరక బయటకు వచ్చింది అంతే, ఇందులో ఏం లేదండి.
లేదు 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 సార్, అందులో అసలు అలా కాదు సార్.
కాదు, మీ మెంబర్కి వాటా కావాలి, మీ మెంబర్కి వాటా ఇవ్వలేదు, మీ మెంబర్ బయట పెట్టాడు. ఇంకంతకన్నా దీంట్లో కొత్త విషయం ఏముంది? మీ ఎవరికి కాదు నేను వాటాలు అనేది, మీ మెంబర్కి ఇవ్వలేదు, మీ హాస్పిటల్ కమిటీ మెంబర్కి వాటా కుదరలేదు, ఆ వాటాలు కుదిర్చారు పెద్ద ఆయన, అందుకే ఇద్దరు సైలెంట్ అయిపోయారు.
అదే.
ఇవాళ యాక్షన్ మీరు పాపం ఎవరు ఆయన మీద తీసుకుంటారు, మేము మీ మీద అడుగుతాం. బయటకు వచ్చింది మీరు, యాక్షన్ పాటుపడేది అతను, ఎంజాయ్ చేసేది వాళ్ళిద్దరు.
వచ్చేస్తున్నాను గవర్నమెంట్ హాస్పిటల్ ఒక ఐదు నిమిషాలు. వచ్చేస్తున్నా వచ్చేస్తున్నాను.
వాటాలు కుదరకొచ్చిన సమస్య అండి ఇది.
ఎక్కడికండి? అది మా షాప్ దగ్గర, మీకు మా షాప్ దగ్గర వచ్చేస్తున్నాను అయితే నేను.
కదా.
సరే.